బాపట్ల జిల్లా సింధూర మండలం నడిగడ్డపాలెం గ్రామ ఎస్టీ కాలనీలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు ఆధ్వర్యంలో 20 మందికి సీలింగ్ ఫ్యాన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మరియు ఎంపీపీ జాల ధ్రువేను, సింధూరు సర్పంచ్ ఉయ్యూరు అప్పిరెడ్డి, కార్యకర్తలు, పార్టీ నాయకులు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కుమారా మణి
రండి
రండి సార్, రండి రండి. మీరు ఇచ్చేసేయండి సార్, నేను తెచ్చేది మీరు
మీరు రండి, మీరు రండి.
రండి. అది గెస్ట్లుగా అందరి తరగా బాబీ గారు రండి, మీరు కూడా ఒకటి రండి సార్. నేను ఎప్పుడు అనుకుంటే ఇట్లా చేసేవాళ్ళం మీ వాళ్ళు కూడా బ్రహ్మాండంగా జీవితాంతం ఉండేది నీ అమ్మ అనవసరంగా. వీళ్ళు చేయడానికి
వచ్చాను.
ఎరా సన్నీ
మణి
రండి సార్. ఇగో రవి ఒకటి మీ సర్పంచ్ గారిని అనుకుంటే బాబీ గారు ఉన్నారు, గెస్ట్లు ఇల్లంతా మనకి.
రండి, మేము
దా ఎంపీటీసీ రండి, సర్పంచ్ గారు వేటపాలెం రండి సార్, రండి మీరు బెస్ట్లు మాకు మీరు.
రండి, తీసుకున్న వాళ్ళు పక్క రండి, తీసుకున్న వాళ్ళు పక్క రండి.
చూడండి మా చూడు, నమస్కారం పెడుతున్నాను.
అటు చూడండి. నెక్స్ట్ సురేష్.
అయితే సురేష్ వాళ్ళ బాబాయ్ అండి, కొలకొండలో ఉంటారు, తాడేపల్లి దగ్గర.
ఇంకా మురళీరా
మీకు ఇది ఇస్తున్నారమ్మా అంగన్వాడీ వాళ్ళు, ఇంటికి పంపిస్తున్నారా?
దా మురళీరా దా.
కొల్లూరు మండలంలోని లంకా గ్రామాలకు పట్టాలు లేని భూములకు పర్మనెంట్ పట్టాలు అందజేసిన social welfare minister Meruga Nagarjuna Vemuru నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు అందజేశారు. ఎప్పటి నుంచో పట్టాలు లేకపోవడం వల్ల భూములను అతి తక్కువ ధరలకు అమ్ముకోవాల్సి వస్తుంది. రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడగటంతో పెద్ద మనసుతో ఇప్పుడు పర్మనెంట్ పట్టాలు ఇవ్వడానికి ఆయన అనుమతి ఇచ్చారన్నారు.
పెదపూడి జయలక్ష్మి, కంభం సంతోషం, కంభం సంతోషం, చేబ్రోలు నీలవేణి, గాలి ఘనకుమారి, గాలి జయకుమారి.
వాళ్ళు ఈ టాక్ లేదంటారు. రాష్ట్రం అంతా ఇస్తున్నామండి, ఏబీసీలండి, నేను ఇవ్వటానికి లేదు, ఇస్తే లీజీయే ఇవ్వాలని అంటారు. లేదు లేదు లీజీ ఇస్తాకు లేదు, నా ప్రాంత ప్రజలు నా పొలము, పొలం తర్వాత ఇల్లు, ఇల్లు తర్వాత మరలా పొలము, జిరాయితీ ఉంది, జిరాయితీ తర్వాత ఏముంది ఇవ్వాలి, ఇలా ఇవ్వటానికి ఆస్కారం ఉంది, ఇదిగో ఇది ద్వారా ఇస్తే బాగుంటుందని చెప్తే మరలా ముఖ్యమంత్రి గారు అనేక రకాల అనేక సార్లు ఈ సిట్టింగ్ చేసి చెప్పించి కన్విన్స్ చేసి రాష్ట్రం అంతా ఇందాక రత్నాకర్ చెప్పాడు. నేను రత్నాకర్ ఎందుకు మాట్లాడమన్నానంటే నేను కమిషన్ చైర్మన్ ఉన్నప్పుడు ఇన్ని కాగితాలు తీసుకుని నా దగ్గరికి వచ్చాడు, కొంతమంది లంకల్లో ఉన్న రైతులు తీసుకొని. అతనే నాకు అప్పుడు చెప్తే అప్పుడు చేయలేకపోయా. సరే అదృష్టం కొద్దీ శాసనసభ్యుడయ్యా, అనుకోకుండా అదృష్టం కొద్దీ మంత్రిని అయ్యా, కొంత పాలసీస్ విషయంలో ముందెళ్ళటానికి ఆస్కారం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మనం చెప్పే వాడి మీద నమ్మకం ఉంది అని నమ్మారు కాబట్టి ప్రజలకు ఉపయోగపడాలనే ఆలోచన ఉంది కాబట్టి ఈరోజు మరి ఈ సర్వేలన్నీ చేస్తే ఇరిగేషన్ వాళ్ళు వద్దన్నారు. ఈరోజు చూడండి, ప్రక్కన ఉన్నటువంటి తెనాలి నియోజకవర్గం కూడా సిఏ రాష్ట్రం మొత్తం చూసుకోవాలా. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళకి చెప్తా ఉన్నా, మీ వల్ల కాలా, మీకు చేత కాలా, చేయలేకపోయారు. ఆనందబాబు నువ్వు చేయలేకపోయావు, లంక గ్రామాల ప్రజలను మోసం చేశావు, నువ్వు వచ్చి లంక గ్రామాల్లో ఓటు అడిగే అర్హత లేదని చెప్తున్నా. దానికి కారణం లంక గ్రామాల పట్టాలనేది ఒక గొప్ప మారథాన్ ఎక్సర్సైజ్. అది నేను చేశా, నాకు నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేశారని.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి పుట్టినరోజుకి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కారుమూరి వెంకటరెడ్డి వినూత్నంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. 2019లో బాపట్ల బీచ్ లో 24 అడుగుల సైకత శిల్పం, 2020లో తన పంట పొలంలో జై జగన్ అనే వరికోత కోంచి డ్రోన్ షాట్స్ తీయించి, 2021లో రావి ఆకుపై సీఎం జగన్ ఆర్ట్స్, 2022లో బాపట్ల జిల్లా చుండూరు మండలం వలివేరు పంట పొలంలో 175/175 జగనన్న అంటూ వరి పంటను కోయించడం, 2023లో ఇప్పుడు చెరువులో మా నమ్మకం నువ్వే జగనన్న అంటూ డ్రోన్ విజువల్ చిత్రీకరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలా ప్రతి సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వెంకటరెడ్డి పార్టీ అధికార ప్రతినిధిగా తన వాయిస్ ను ప్రతిరోజు టీవీ చర్చా వేదికలో బలంగా వినిపించడం, కేవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వేమూరు నియోజకవర్గంలో అనేక మందికి సేవలు అందించడం వంటివి పనిచేస్తున్నారు.
రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
E song mixed by DJ Praveen from Nuthalapadu.
అదే ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్నగారి పాలనలో
E song mixed by DJ Praveen from Nuthalapadu.
5 సంవత్సరాలలో అక్షరాల.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల గోవాడ గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ బాల కోటేశ్వర స్వామివారి దేవస్థానం నందు జరుగు స్వామివారి కళ్యాణము మరియు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని 8/3/2024 నుండి జరగబోవు ఉత్సవాల సందర్భంగా దేవస్థానం నందు 4/3/2024 నుండి 10/3/2024 వరకు 0.96 సెంట్ల ఖాళీ స్థలం కొబ్బరికాయలు అమ్ముకున్నటకు లైసెన్స్ టెండర్ను 5/1/2024 తేదీ శుక్రవారం 11 గంటలకు జరుగునని దేవాలయ కార్యనిర్వహణాధికారి ఈమని అశోక్ రెడ్డి తెలిపారు. అమరావతిలోని తెలుగు బాపిస్టు చర్చిలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో పెదకూరుపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు పాల్గొని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. సీఎం జగన్ సహకారంతోనే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నట్లు చెప్పారు. సంక్షేమ అభివృద్ధితో అన్ని వర్గాల ప్రజలు అభ్యున్నతికి కృషి చేస్తున్న జగన్కు ప్రజల మద్దతుగా నిలవాలని కోరారు.
ఈరోజు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 51వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసిన నాయకులకి, గ్రామ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
వాసన వెనక్కి రన్నా, వాసన వాసన
మీ ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు అలాగే
అవసరం లేదు, అవసరం లేదు అన్న.
సెమీ క్రిస్మస్ కూడా జరుపుకుంటున్న మరి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
CM sir, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
క్రోసూరు మండలం ఊటుకూరులో మిచోంగ్ తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు సబ్సిడీపై శనగ విత్తనాలు పంపిణీ చేశారు. ఊటుకూరు 76 మంది రైతులకు సంబంధించిన 250 ఎకరాల విస్తీర్ణంకు అవసరమైన శనగ విత్తనాలు పంపిణీ చేశారు. ప్రభుత్వ రైతులను ఆదుకునేందుకు 80% సబ్సిడీ ఇస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi workers and helpers union చేపట్టిన నిరవధిక సమ్మె 10వ రోజుకి చేరింది. పిడుగురాళ్ల R&B బంగ్లా వద్ద దీక్ష కొనసాగిస్తూ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద అంగన్వాడీలు పెద్ద ఎత్తున మానవహారం నిర్వహించారు.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. 26,000, 26,000, 26,000.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను మాచర్ల పట్టణంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేశారు. అనంతరం 18వ వార్డులోని చర్చి బజార్ లైన్లో 60 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ ప్రారంభించారు.
గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా మాచర్ల నియోజకవర్గంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసే కార్యక్రమం కాకుండా బ్లడ్ డొనేషన్, అన్నదాన కార్యక్రమాలు కూడా చేయబోతా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఒకటి నా సొంత నిధులతోటి 60 లక్షలతోటి కట్టించడం జరిగింది. అది ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమం కూడా పెట్టేసేసి వాళ్ళకి కూడా అది హ్యాండ్ ఓవర్ చేయబోతాం. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో పేద వర్గాలకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించారో.
పిల్లల హక్కులను కాపాడాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరిపై ఉందని పిడుగురాల పట్టణ ఆర్పీఎఫ్ సిఐ నాగార్జునరావు అన్నారు. పిడుగురాల రైల్వే స్టేషన్ నందు ఉదయం చైల్డ్ హెల్ప్ లైన్ బృందంతో కలిసి ఆయన అవేర్నెస్ ప్రోగ్రాం గురించి మాట్లాడారు. పిల్లల అక్రమ రవాణాను కాపాడాలని, వెట్టి చాకరీ నుండి పిల్లలను రక్షించి విముక్తి కలిగించాలని సిఐ పేర్కొన్నారు.
హెచ్చరిక. రైల్వేలో పిల్లల అక్రమ రవాణా జరగడానికి అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఏదైనా అనుమానం కలిగిన వ్యక్తులు కానీ, అనుమానంతో సంచరించే వ్యక్తులు గుర్తించిన ముఖ్యంగా ఇమ్మీడియట్లీగా రైలు హలో హలో రైల్వే ప్రయాణికులకు ముఖ్య గమనిక.
1098. దీనికి బాలల హక్కులని మనం కాపాడుకుందాం. చిన్నపిల్లలు లేబర్ యాక్ట్ ప్రకారం చిన్నపిల్లల్ని పనికి ఉపయోగించకూడదు, పిల్లల్ని అక్రమంగా తరలించకూడదు. 18 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలను కూడా మ్యారేజ్ కూడా చేయకూడదు అని చెప్పేసి ఈరోజు పిడుగురాళ్ళ పట్టణం నందు మన చైల్డ్ హెల్ప్ లైన్ గుంటూరు వారి ఆధ్వర్యంలో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ పిడుగురాళ్ళ వారు ఆర్పిఎఫ్ వారి సిబ్బందితో ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయబడుతున్నది. పిల్లల యొక్క హక్కులను మనం కాపాడాలి. చిన్న పిల్లలను చదువుకోకుండా చేయడం ఒకటి, రెండవది చిన్న పిల్లలని లేబర్ యాక్ట్ ప్రకారంగా పనికి ఉపయోగించకూడదు 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని. అలాగే చిన్న పిల్లలను కూడా మ్యారేజ్ చేయడం కూడా తప్పు, 18 సంవత్సరాల నుండి చేయకూడదు. అది ఒక జీవో ప్రకారము గవర్నమెంట్ ఆదేశం చేయబడింది. దాని ప్రకారం మనకి ఏదైనా ఇటువంటి పిల్లల్ని అక్రమ రవాణా చేసి పిల్లల్ని యొక్క అవయవాలను కూడా తీసి వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరగడం అటువంటివి కూడా జరుగుతున్నాయి. ఎక్కువ ఈ హౌరా నుంచి ఇటు భువనేశ్వర్ నుంచి అటువంటి లేబర్ కూడా మనకి ఈ మన AP స్టేట్, తెలంగాణ స్టేట్ తరలించబడుతున్నారు. అటువంటి వాళ్ళని గమనించి వాళ్ళపై చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన త్రూఅవుట్ సౌత్ సెంట్రల్ రైల్వేలో గుంటూరు, విజయవాడ, సికింద్రాబాద్, గుంటూరు, హైదరాబాద్, నాందేడ్ డివిజన్లో కూడా అక్రమ రవాణా చేసిన వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరుగుతున్నది. వాళ్ళ మీద ఎప్పుడు ఏదైతే అక్రమ రవాణా చేసిన వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయబడ్డాయి. అలాగే ఇలా ఈరోజు మన గుంటూరు డివిజన్ నుంచి చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ పిడుగురాళ్ళలో అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతున్నది. దానికి అవగాహన చేయడం మా ఒక ముఖ్య ఉద్దేశము. దానికి ఏదన్నా అటువంటి అక్రమ రవాణా కానీ, లేబర్ యాక్ట్గా పని చేయించడం కానీ, మ్యారేజ్ చేయించడం కానీ జరిగితే దానికి 1098కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా స్పందించి ఇటు రైల్వే వారు కానీ, అటు లోకల్ పోలీస్ కానీ, ఇటు చైల్డ్ యాక్ట్, లేబర్ యాక్ట్ దాని ప్రకారంగా చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు కూడా చర్య తీసుకోవడం పడుతుంది. అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి చైల్డ్ హెల్ప్ లైన్ కానీ వారికి.
ఆంధ్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించిన వ్యక్తి జగన్ అని గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు. పిడుగురాళ్ల పట్టణ వైసీపీ పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ జన్మదినం పురస్కరించుకొని ఆయన పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ కొమ్ము ముక్కంటితో కలిసి కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు చింతా వెంకట్రామారావు, 17వ ward councillor Pasupureddy Anandababu, market director Chidella Krishna, volunteers, party నాయకులు తదితరులు పాల్గొని కేక్ కట్ చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి 51వ పుట్టినరోజు ఈరోజు ఘనంగా రాష్ట్రమంతా చేసుకుంటుంది. చరిత్ర సృష్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో 38 సంవత్సరాలకే పార్టీని పెట్టి మరి అనధి కాలంలోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి, పార్టీ పెట్టడం పార్టీ అధికారంలో రావటం కాదు, గెలిచిన తర్వాత శాశ్వతంగా ప్రజల మనసుల్లో చోటు సంపాదించుకునే పనులు ఈ రోజున సంక్షేమం కానీ, ఇటు అభివృద్ధి కానీ, శాశ్వత పథకాలు అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలు మారుస్తూ దూసుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన ప్రాంతం పల్నాడు ప్రాంతం చూస్తే మరి తాగునీరు కొరకు, లేదు ఇటు మెడికల్ కాలేజు, హాస్పిటల్స్, స్కూళ్ళ అభివృద్ధి, హైవేలు, బైపాస్ రోడ్లు, సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 1964 కోట్లతో ఈరోజు ఒక్క గురజాల నియోజకవర్గంలో అనేక శాశ్వత పథకాల అభివృద్ధి జరుగుతుంది. నవరత్నాల ద్వారా మరొక 1500 కోట్ల రూపాయలు సుమారు ఇప్పటికే మరి ప్రజల ఒక్క అకౌంట్లోకి పట్టడం జరిగింది. ఇలాగా మొత్తం కలుపుకుంటే సుమారు 3500 కోట్లతో ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటూ పోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అనేక పుట్టినరోజులు చేసుకోవాలి. వచ్చే సంవత్సరం మళ్ళీ ముఖ్యమంత్రిగా మరి విజయడంకా మోగించి వచ్చే పుట్టినరోజుకి మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభోత్సవానికి జగన్మోహన్ రెడ్డి గారు రావాలని ఆకాంక్షిస్తూ సెలవు.
రెంటచింతల మండలంలోని మెయిన్ రోడ్ నందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా జేసీస్ కన్వీనర్ మోర్తల ఉమామహేశ్వరరెడ్డి పాల్గొని మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కార్యదర్శి పల్లెర్ర సత్య వెంకటరామరెడ్డి, మాజీ జెడ్పీటీసీ భాస్కర్ రెడ్డి, రెంటచింతల మండల convener Gottam Bhaskar Reddy, vice MPP Eruva Sareddy తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని 52 ఎకరాల చెరువుకు వెళ్లే దారిలో బుధవారం ఉదయం ఉన్నటువంటి నూతనంగా హైవే నిర్మిస్తున్న దాని పక్కన ఉన్న చిలకలూరిపేట పట్టణంలోని ఆది ఆంధ్ర కాలనీకి చెందినటువంటి బండారు యాకోబు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి దాదాపు 2 ఎకరాల పొలాన్ని అగ్రవర్ణాలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించుకుని ప్లాట్లు వేసుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలో పొలానికి సంబంధించిన దళితులు న్యాయ పోరాటంలో భాగంగా కోర్టుకు వెళ్లడం జరిగింది. అలాగే రెవెన్యూ అధికారులు, చిలకలూరిపేట పట్టణ మున్సిపల్ అధికారులు ఆక్రమణకు గురవుతున్న పంట పొలాన్ని పరిశీలించి దళితులకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
అక్రమంగా వచ్చి అడ్డుకున్నందుకు మమ్మల్ని మేము దాడి చేస్తూ అక్రమంగా మట్టి తోలిస్తూ రాళ్ళు బాదుతున్నారు. అక్రమంగా మాదికి నా కొడకలారా, మాదికి నా దొంగ లంజాడకలారా, ఎవర్రా మీరు మా పొలాల్లోకి వస్తున్నారని ఎగబడి ఎగబడి కొడుతున్నారు. మీరే మమ్మల్ని ఆదుకోవాలని మరీ మరీ వేడుకుంటున్నాము అని ప్రార్థిస్తున్నాము. చూడండి, ఇప్పుడు మా వెనక మళ్ళీ మట్టి తోలిస్తే అంత అక్రమంగా అన్యాయం చేస్తున్నారు. మీరే చూడండి, మరి దారుణంగా చేస్తున్నారు. మరి ఎందుకంటే రాజకీయ పలుకుబడి, ఏ పలుకుబడి, ఈ పలుకుబడి గురించి అన్యాయం చేస్తున్నారు. మీరు ఆలకించి మాకు న్యాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
నా పేరు సమూయేలు అండి.
ఇంటి పేరుతో చెప్పు
ఇది బండారు సమూయేలు. మా నాన్నగారి పేరు బండారు యాకోబు. 1900 డాక్యుమెంట్ ఏంటంటే 1882లో
సరిగా చూడు.
1982లో ఈ యొక్క పొలం సరస్వతి సత్యవతుల దగ్గర మా నాన్నగారు కొన్నారు.
మండలం సత్యవతి కాదు,
ఆ మండలి సత్యవతి దగ్గర కొన్నారు. అయితే ఇటీవల ఏమైందంటే
మండలం సాంబయ్య,
కొంతమంది అగ్ర
మండలం సాంబయ్య, మండలం సరస్వతి దగ్గర మా నాన్నగారు, మా బాబాయ్ పెద్ద ప్రసాద్ గారు కొన్నారు కలిసి 2 ఎకరా 87 సెంట్లు. చెప్పన్నా, ఎకరా 87 సెంట్లు.
కొన్నారు. అయితే ఇటీవల కొంతమంది నకిలీ డాక్యుమెంట్లు తీసుకొని ఇది మా పొలం, మా ఇందులో మాదం వస్తూ ఉన్నారు. అది ఏ లెక్కన ఉందని మాకు తెలియదు. కాకపోతే ఇటీవల ఏంటంటే మేము కొంతకాలం ఈ యొక్క పొలంలో పంట వేయకుండా మా దగ్గర కొన్ని పొలాలు ఆగిపోయినాయి. అప్పుడు సరిగా ఎందు నిమిత్తం వ్యాపారాల మీద పడి పొలం పట్టించుకోవాలి. తత్ఫలితంగా మా మరి ఎట్ సంగతో ఏమో తర్వాత మేము పంట వేసుకుందామని వచ్చేసరికి కొంతమంది ఆల్రెడీ దీన్ని ఆక్రమించి చేసుకున్నారు. ఏంటయ్యా ఇదంటే మేము ఆల్రెడీ మా వేరే వాళ్ళకి కొన్నాము అని ఎవరెవరో సంతకాలు చూపెడుతున్నారు. మా సంతకాలు లేవు, మా సంతకం ఒక్కటే లేదు. ఆల్రెడీ ఇప్పుడు కోర్టులో నడుస్తుంది. కోర్టులో నడుస్తున్నప్పటికీ ఇక్కడ ఇదిగో ఈ విధంగా మట్టి తోలుతా 50 మంది దాకా వచ్చి మా ఆడవాళ్ళని చూడకుండా
పచ్చని పంట భూమిని నాశనం చేశారు.
ఎగబెట్టడం. రెండోది పంట భూమి దున్నేసి ప్లాట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.